పాకిస్తాన్ సముద్ర సరిహద్దులో పెద్ద పెట్రోలియం సహజ వాయువు నిల్వలు కనిపించాయి. గతంలో దుబాయ్లో క్రూడ్ ఆయిల్ నిక్షేపాలు దొరికినప్పుడు ఆ దేశం ఆర్థికంగా దూసుకుపోయింది. ఇప్పుడు దుబాయ్ ఎలా ఉందో తెలిసిందే కదా. అది ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ధనిక దేశాల్లో ఒకటి. ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు నిజమైతే గనుక పాకిస్తాన్ కూడా మరో దుబాయ్లా మారడానికి ఛాన్స్ ఉంది. పాకిస్తాన్కు చెందిన ప్రముఖ టీవీ ఛానల్ ఒక సీనియర్ అధికారిని ప్రస్తావిస్తూ సుమారు మూడు సంవత్సరాల సర్వే తర్వాత పాకిస్తాన్ సముద్ర సరిహద్దులో భారీ చమురు నిల్వలు కనుగొన్నట్లు వెల్లడించింది. దీనికోసం పాకిస్తాన్కు ఒక మిత్రదేశం భౌగోళిక సర్వే నిర్వహించడంలో సాయపడిందట. ఈ సర్వే తర్వాత పాకిస్తాన్ సముద్ర సరిహద్దులో చమురు నిక్షేపాలున్నట్లు నిర్ధారణ అయింది. ఈ వార్తల ప్రకారం ఈ పెట్రోలియం రిజర్వ్ ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద రిజర్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ పెట్రోలియం నిల్వను సద్వినియోగం చేసుకునేందుకు పాకిస్తాన్ సిద్ధమవుతోంది. బావుల తవ్వకం, అన్వేషణ మొదలైన వాటి కోసం త్వరలో బిడ్లను నిర్వహించనున్నారు. అయితే ఇంత ఉన్నప్పటికీ ఇక్కడి నుంచి ముడి చమురు ఉత్పత్తి ప్రారంభించడానికి కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. ఈ విషయంలో చొరవ తీసుకుని పనులు త్వరగా పూర్తి చేయడం వల్ల పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితిలో మార్పు రావచ్చు. ప్రస్తుతం వెనిజులా ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలను కలిగి ఉంది. సౌదీ అరేబియా, ఇరాన్, కెనడా, ఇరాక్లు ప్రపంచంలోని టాప్ ఫైవ్ దేశాల్లో ఉన్నాయి. అమెరికా కూడా అతిపెద్ద చమురు నిల్వలను కలిగి ఉంది. ఒకవేళ ముడి చమురుతో పాటు సహజ వాయువు నిల్వలు దొరికితే అది పాకిస్తాన్ యొక్క ఎల్ఎన్జీ దిగుమతులను భర్తీ చేస్తుందని పాకిస్తాన్ అధికారంటున్నారు. అదే టైంలో దిగుమతి చేసుకున్న ముడి చమురు స్థానంలో దీనిని ఉపయోగించవచ్చు. అయితే ఈ రిజర్వ్ నుంచి అన్వేషణ కోసం ఐదు బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. ఇక పాకిస్తాన్లో చమురు నిక్షేపాలు కనుగొనడం భారతదేశ ఆర్థిక వ్యవస్థపై కూడా పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. చమురు కారణంగా పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ బలపడితే దాని వ్యూహాత్మక బలం కూడా పెరుగుతుంది కదా. ఈ పరిస్థితి భారతదేశానికి అనుకూలంగా ఉండదు. అంతేకాకుండా చమురు నిల్వల కారణంగా ప్రపంచంలోని ధనిక దేశాలు ఈ ప్రాంతంలో అశాంతిని సృష్టించే అవకాశాలు పెరుగుతాయి. గతంలో ఇలాంటి పరిస్థితి ఇరాక్లో కనిపించింది.